Pawan కళ్యాణ్ గారి పుణ్యమా అని ఇప్పుడు డాన్స్ మాస్టర్స్ కూడా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేస్తున్నారు. తాజాగా జానీ మాస్టర్ ఎంట్రీ ఎప్పుడో వచ్చేసింది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి బీభత్సమైన కౌంటర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. అసలు ఆయన తొడలు కొట్టి మీసాలు మెలేసేసి ఎవరికైనా దమ్ముంటే Pawan కళ్యాణ్ ఒక్క మాట అని చూడండి అంటూ భారీగానే రియాక్ట్ అవుతున్నారు. మరి ఆ పెర్ఫార్మెన్స్ నచ్చిందో ఏంటో Pawan కళ్యాణ్ గారికి తాజాగా ఆయనకి ఒక పదవిని కూడా కట్టబెట్టారు. ఒక రకంగా ఒక బిగ్ గిఫ్ట్ అని చెప్పాలి. ప్రచార కమిటీ వైస్ చైర్మన్గా ఆయన్ని Pawan కళ్యాణ్ నిర్మించ నియమించారు. ఆంధ్రప్రదేశ్ Janasena కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రచార కమిటీ వైస్ చైర్మన్గా ఆయనకి పదవి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఆయన మొత్తం Janasena పార్టీకి సంబంధించిన అభ్యర్థులందరినీ కూడా కలుపుకొని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ప్రచారం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన మంచి స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు కాబట్టి Pawan కళ్యాణ్ గారి దృష్టిలో పడి ఉంటారు. అందుకే ఇమీడియట్గా ఆ ప్రచార కమిటీ వైస్ చైర్మన్ బాధ్యతలు అయితే అప్పగించేశారు. అలాగే ఆయన మొదటి నుంచి కూడా ఆయన నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఆయన సీట్ ఆశిస్తున్నారట. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నారు బలంగా, వైసీపీ అభ్యర్థి, వైసీపీ ఎమ్మెల్యే. మళ్ళీ వైసీపీ ఆయనకే టికెట్ ఖరారు చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఆయనకి సీట్ ఇస్తే ఈయన గెలుస్తారా లేదా అనేది ఇంకా అది క్లారిటీ లేదు. కానీ ఆ సీట్ ఇస్తారా లేదా ఏంటనేది క్లారిటీ లేదు. కానీ ఆయన అయితే అక్కడి నుంచి కోవూరు నుంచి కూడా బరిలోకి దిగడానికి ఆయన సన్నాహం చేసుకుంటున్నారు, సిద్ధపడుతున్నారు. దానికి సంబంధించి Pawan కళ్యాణ్ గారితో మాట్లాడారని. ఏది ఏమైనా మొత్తం మీద జానీ మాస్టర్కి అయితే మంచి పదవి అయితే దక్కింది. రేపొద్దున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన బరిలో దిగుతారో గెలుస్తారనేది ఇంకా సెకండరీ.